ఇంతమందికి మనం ఆహారం పెట్టగలమా అంటే, ప్రభా కష్టం ఎక్కడి నుంచి కొనగలం అంటాడు. ఆయనను పరీక్షింపదలిచి, ఆయనను పరీక్షింపదలిచి ఇలాగ పేతురు గారు వెళ్ళి వెతుక్కొని ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయంటే ఆ రెండింటిని యేసయ్య విరిచి ఆశీర్వదించినప్పుడు దగ్గర దగ్గరగా ఇరవై వేల మంది సమృద్ధిగా రొట్టెలు చేపలను తినిన తర్వాత ఇంకా పన్నెండు గంపల నిండా మిగిలిపోయినాయి. దేవునికి స్తోత్రం. ఈ ఉదయకాలం నుంచి మనం ప్రార్థిస్తున్న రీతిలో, దేవుణ్ణి స్తుతిస్తున్న రీతిలో పరిశుద్ధాత్మ దేవుడు ఈ వంటగదిని ఆశీర్వాదకరంగా మార్చి మిగులునట్లుగా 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 చేయునుగాక. ఒక యజమానురాలు ఆమె పిల్లలను తీసుకుని ఎలీషా మాట ప్రకారము లోపల ప్రార్థన చేస్తూ కుండలన్నీ పెడుతుండగా అవన్నీ ఆకాశం నుండి దేవుడైన యెహోవా నూనెను పంపిస్తా ఉన్నాడు. దారవలే ప్రవహిస్తా ఉన్నది, ప్రవహిస్తా ఉన్నది. ఏమైనా కుండలు ఉన్నాయా? అన్న అయిపోయినాయా? దేవుడి నూనె ప్రవహిస్తా ఉన్నది. అన్న అయిపోయినాయమ్మా, ప్రవహిస్తానే ఉన్నది. ఈ వంటగదిని యేసుక్రీస్తు ప్రభు ప్రవహించేటట్లుగా మార్చునుగాక, ప్రవహించేటట్లుగా మార్చునుగాక. సారెపతు గృహములో ఆ విధవరాలు అనుకుంది, ఈ రోజే లాస్ట్, ఈ రోజే లాస్ట్ అనుకుంది. ఏలియా ప్రవక్త అక్కడికి వెళ్ళగానే దేవుడైన యెహోవా మాట అక్కడ పడగానే ఆ తొట్టిలో ఉన్న పిండే అయిపోలేదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోలేదు. ఈ దినం మొదలుకొని వీరి జీవితాంతం వరకు ఈ బయట పొలంలో వీరి పరిచర్య చేస్తున్న దినములన్నిటి కూడా ఆహారం ఇక్కడ నుండి సమృద్ధిగా ప్రవహించునుగాక. బెత్లెహేమును రొట్టెల గృహంగా మార్చిన యేసయ్య ఈ గృహాన్ని, ఈ వంటగదిని రొట్టెల గృహముగా పరిశుద్ధాత్మ మార్చునుగాక. దేవునికి స్తోత్రం, యేసయ్యకు మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుని ఈ వంటగదిని ప్రారంభిద్దామండి. పరిశుద్ధుడైన మా తండ్రి యేసు క్రీస్తు ప్రభువా, నీకు వందనములు నాయన. నీ కుమారుడైన యేసురాజు గారిని, నీ కుమార్తె మేరీని, వారి బిడ్డలిద్దరిని ప్రేమించి మీరు అనుగ్రహించిన గృహము కొరకే నీకు వందనాలు. నీ దైవ సేవకులు పరిశుద్ధులు హాలును బెడ్రూమును దేవ ప్రతిష్ఠించి ఉండగా, యేసు నామములో ప్రతిష్ఠించి ఉండగా ఆశీర్వాదకరముగా మార్చండి. మేమందరము కలిసి దేవాని సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము గాని, బ్రతిమలాడుకుంటూ ఉన్నాము గాని, మాకు ముందుగా పరిశుద్ధాత్మ దేవాన్ని ఇక్కడ ఉన్నందుకే వందనాలు, నీవు అభిషేకించినందుకే వందనాలు. వంటగదికై ప్రార్థిస్తూ ఉన్నాము, వంటగదికై ప్రార్థిస్తూ ఉన్నాము, వంటగదికై ప్రార్థిస్తూ ఉన్నాము నాయన.
అనేక మంది జనులు ఉంటే నీ వాక్యం సెలవిస్తుంది, యేసయ్య వారి మీద కనికరపడెను, లేకపోతే వాళ్ళు సనుక్కుంటే వెళ్ళిపోతారని. వారి మీద కనికరపడెను. ఈ వంటగది అనేకుల యొక్క ఆహా ఆకలిగా ఉన్న వారికి ఆహారం పెట్టబడును గాక, అనేక అవసరాలు తీర్చబడును గాక, యేసయ్య సమృద్ధి ప్రవహించును గాక, పరిశుద్ధాత్మ సమృద్ధి ప్రవహించును గాక, యెహోవా తండ్రి కృప ప్రవహించును గాక. తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామమైన యేసు క్రీస్తు ప్రభు నామములో ఈ వంటగదిని ప్రతిష్ఠించుచు యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ నామమైన యేసయ్య నామములో ఈ వంటగదిని ప్రతిష్ఠించుచున్నాము తండ్రి, ఆమేన్.
చప్పట్లు కొడదాం. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా. నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.